అధికారం అధికారం ఉన్నప్పుడు మనోభావాలు ఓ మాదిరి, అధికారం లేనప్పుడు ఎదుటి వ్యక్తి చేసే పనులపై మనం మాట్లాడుతున్న మనోభావాలు మరోవైపు. ఇలా దొరికిపోతుంటారు కొందరు. నిజంగా ఎప్పుడు నిలకడగా ఉండగలిగితే, మానవత్వ దృక్పథంతో మనిషి మాదిరిగా మాట్లాడగలిగితేనే రాజకీయంలో మనుగడ అనేది ఉంటుంది. కాలం మారినప్పుడు ఎండాకాలం చలికాలం అన్నట్టుగా, మాటకో తీరు హద్దుకో హద్దు అన్నట్టుగా, నిలబడ్డ చోటే నిలబడ్డ మాట అన్నట్టుగా ఎక్కడ పడితే అది అంటురాని మాటలుగా మాట్లాడుతూ పోతే ఆ వ్యక్తిని ఏమనాలో మీరే చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సందర్భాల్లో దొరికిపోయిన ఘనత తాజాగా మళ్ళీ వేసేశాడు. ఇంతకీ ఎవరైనా ఏమన్నాడు? Let's watch this story. Andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి jagan మళ్ళీ అధికారంలోకి ఎలా వస్తాడో చూస్తానంటున్నాడు. ఈయనే andhra pradesh ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు. రాజకీయాల్లో సవాళ్ళు ప్రతి సవాళ్ళు మామూలే. కాకపోతే పవన్ కళ్యాణ్తో పాటు andhra pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు కానీ ఆయన కుమారుడు నారా lokesh ఈ మాటల వెనుక ఏదో నిగాఢ అర్థం ఉన్నట్లు అనిపిస్తోంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు నాటి ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి గెలిచిన తీరుపై ఇప్పటికీ చాలా సందేహాలే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఆర్భాటంగా ప్రకటించి అమలు చేయని సూపర్ సిక్స్ వాగ్దానాల ప్రభావం కొంత ఉంటే ఉండవచ్చునేమో. కానీ వైసీపీ అనూహ్యంగా తగ్గిన సీట్లు ఈవీఎంల మహిమ వలనే సామాన్యులతో పాటు మేధావులు బహిరంగంగా ప్రకటించారు jagan ఓటమి ఈవీఎంల వల్ల అని. కూటమి నేతలు మాటలు ఇప్పుడు ఇదే విషయాన్ని ధృవీకరిస్తున్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. ఎస్, మాకు ఈవీఎంలు ఉన్నాయి అనేటట్టుగా వాళ్ళ మాటలు ఉండడం వెనుక ఉద్దేశమే కనబడుతోంది. ఏడాది కూటమి పాలనలో జరిగిన పరిణామాలు, కూటమి నేతలు దౌష్టికాలు, పోలీసులను అడ్డం పెట్టుకుని వాళ్ళు బెదిరిస్తున్న తీరు, వైసీపీ శ్రేణులు చాలా రగిలిపోతున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి jagan కొన్నాళ్ళు ఓపిక పడితే మళ్ళీ అధికారం మనదే అని భరోసా ఇస్తూ వస్తున్నారు. ఇందుకు సరిగ్గా తగ్గట్టుగానే jaganకు రాష్ట్రం నలుమూలల ప్రజాదరణ కూడా అంతే స్థాయిలో పెరుగుతూ పోతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు ఒక రకమైన పట్టుదలతో ఉంటే టీడీపీ, జనసేన, బీజేపీ నేతలకు ఎక్కడ jagan మళ్ళీ అధికారంలోకి వస్తాడో అన్న భయం గట్టిగానే ఏడాది కాలంలోనే పట్టుకుంది. ఇక్కడ ఇండైరెక్ట్గా jagan బ్రహ్మాండంగా గెలిచినట్టే. మరోవైపు chandrababu నాయుడు ఈ మధ్య కాలంలో ఒక సమావేశంలో ఏకంగా తాను మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలిచే పరిస్థితుల్లోకి వచ్చిందన్న అర్థంతో మాట్లాడారు. అలాగే jaganను ఒక భూతంలో అభివర్ణిస్తూ అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేశారు. మంత్రి నారా lokesh కూడా పలు సందర్భాల్లో jagan మళ్ళీ వస్తే ఏమిటని పెట్టుబడిదారులు ప్రశ్నిస్తున్నారని ఆయన చెబుతుండడం మనం చూసాం. ఈ వ్యాఖ్యలన్నిటికీ ఒక స్పష్టమయ్యే అర్థం ఒకటి ఉంది. అదేందయ్యా అంటే, ఓటమి ఎదుర్కొని jagan ఒక బలంగా పుంజుకున్నారు, ప్రజాదరణ బాగా ఆయనకు పెరుగుతుంది అన్నది క్లియర్గా ప్ర ఇలా మాటల్లోనే చెబుతున్నారు. దీనికి కారణం ఏంటంటే కూటమి నేతలకు బాగా తెలుసు, ఇచ్చిన వాగ్దానాలు హామీలు అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతుండడంతో ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై విపరీతమైన వ్యతిరేకత ఏర్పడింది. కూటమి నేతలు మాత్రం ఈ మాట చెప్పకుండా jagan మళ్ళీ jagan మళ్ళీ అధికారంలోకి రాకుండా అప్రమత్తంగా ఉంటామని అంటున్నారు. తాజాగా pawankalyan కూడా సరిగ్గా అదే దారిలో మార్కాపురం సభలో మాట్లాడారు. pawankalyan ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడారో, ఏం మాట్లాడుతున్నారో బహుశా ఆయనకు అంచనాకు మించే ఉంటాయి. వైసీపీ వారు మళ్ళీ అధికారంలోకి ఎలాగొస్తారో తాము చూస్తామని తాను అన్నారు. అసలు పవన్ ఎవరు? ఒక వ్యక్తి ముఖ్యమంత్రికి రావాలన్నా రాకూడదు అన్నా చూడాల్సింది ప్రజలు, అధికారంలో ఉన్నవాళ్ళు కాదు, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు కాదు. మరి ఈ సోయిలేని మాటల వల్ల కారణం ఏమిటి? ఇదిగో ఇలా సోయిలేని మాటలే ఒక అర్థం చెబుతున్నాయి. మళ్ళీ జగన్ను మేము రానివ్వం, మళ్ళీ జగన్ను కాదు జగన్ను అధికారంలోకి ఎలా వస్తారో తాము చూస్తాం అంటే దాని అర్థం ఏంటి? ఏదో రహస్య యంత్రం, ఏదో రహస్య పరికరం మమ్మల్ని గెలిపిస్తుంది కాబట్టి మీకు తెలియదు, ఆయన ఏం చేసినా గెలిచే పరిస్థితి ఉండదు అనేదే కదా వీళ్ళ ఆలోచన. ఆ మాదిరి సింక్ అయ్యేటట్టే కదా వీళ్ళ ప్రకటనలు ఉన్నాయి. ఎస్, ఇక్కడే అసలు చిక్కు, అసలు దొరికిపోయారు. అధికారంలో ఉన్నవారు తాము తిరిగి అధికారంలోకి వచ్చేలా పరిపాలన చేయాలి, కానీ ఆ మాట చెప్పట్లేదు. మేనిఫెస్టోలోని అంశాలను అమలు చేస్తున్నాము, మీకు అందుతున్నాయా అని అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజలను ఉద్దేశించి మాట్లాడాలి, కానీ అలా మాట్లాడడం లేదు ఇక్కడ పవన్. ఏడాది సమయంలో ఏం సాధించామో చెప్పాలి. కానీ తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు కావచ్చు, ఆయన పుత్రరత్నం lokesh కావచ్చు, ఇదిగో దత్తత పుత్రుడిగా ఉన్న ఈ pawankalyan అని jagan అంటుంటారు కదా, మరి pawankalyan కావచ్చు, ఈ ముగ్గురు నేతలు కూడా పెద్దగా వాటి జోలికి వెళ్ళడం లేదు. pawankalyan కూడా jagan టైంలో అభివృద్ధి అభివృద్ధి జరగలేదు, శ్రీలంక అయిపోతుందని విమర్శించారు పదే పదే. పవన్కు నిజంగా అభివృద్ధిపై శ్రద్ధ ఉంటే మార్కాపురంలో jagan హయాంలో చేపట్టిన వైద్య కళాశాల భవనాలను చూసి బహుశా బుద్ధి తెచ్చుకుంటే బాగుండంటున్నారు అక్కడి ప్రజానికం. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ భవనాల నిర్మాణం ఎందుకు ఆగిందో చెప్పి ఉండాలి బహుశా పవన్. కానీ ఇవేవి పవన్కి తెలియదు, చెప్పడు. పవన్కు తెలిసిందల్లా జాకీలు పెట్టి కూటమిని లేపడం, జగన్ను విమర్శించడం. అదే jagan అధికారంలోకి వస్తే jagan చేసే ప్రతీది రాష్ట్రానికి విఘాతం కలిగిస్తుందని ఒక ఆరోపణ చేయడం, ఉన్న ఒక ఫాలోవర్స్ను పట్టుకుని రెచ్చిపోవడం. ఇంతకు మించిన కార్యక్రమాలు పవన్ చేయడు. పార్ట్ టైం పొలిటీషియన్గా పవన్ అక్కడక్కడ కనిపిస్తూ ముందుకెళ్లడమే తప్ప నిర్దిష్టమైన రాజకీయ నాయకుడిగా నిలదొక్కుకోవడంలో ఫెయిల్ అయ్యాడు అనేది క్లియర్గా తెలుస్తోంది. వెలుగొండ ప్రాజెక్టును ఏడాది కాలంలో ఎందుకు పూర్తి చేయలేదో పవన్ అడిగి ఉంటే బాగుండేది. నిర్వాసితులను ఎందుకు పరిహారం ఇవ్వలేదు? వీటిపై మాట్లాడకుండా వైసీపీ వాళ్ళు అనని మాటలను వారికి అంటకట్టి సినిమా డైలాగులు చెబితే ప్రజలకు ఏం ప్రయోజనం? pawankalyan తరచూ సినిమా షూటింగ్లలో పాల్గొంటున్నారట. కొత్త సినిమా ప్రచారం కోసం అప్పుడప్పుడు కొన్ని సభలు పెట్టుకుంటున్నారని వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ గూండాగిరి చేస్తామని బెదిరిస్తున్నారు. వైసీపీ నేతలను బెదిరిస్తూ పోతున్నారు. తాటాకు చప్పులకు భయపడేది లేదని పవన్ చెబుతున్నారు. అబద్ధాలు చెప్పడంలో టీడీపీ రికార్డును దాటిపోవాలని పవన్ అనుకుంటే ఎవరేమేం చేయలేం. కానీ ఈ ఏడాదిలో కూటమికి చెందిన వారు ఎన్ని దాడులు చేశారు, వైసీపీ వాళ్ళని ఎంతమందిని హతం చేశారు?
ఎన్ని దాడులు చేశారు, తప్పుడు కేసులు పెట్టి ఎంతమందిని అరెస్ట్ చేశారు. ఇది పవన్కు తెలియదా? తెలియంది కాదా? అయినా అధికారంలో ఉన్నప్పుడు అంతా హ్యాపీ అనుకుంటూ పవన్ అనుకోవచ్చు. రాజకీయ విమర్శ వరకు ఓకే, కానీ వైఎస్ఆర్సీపీ వారు అధికారంలో ఎలా వస్తారో చూస్తాను అనడంలో అనుమానం కలుగుతోంది. బహుశా గత ఎన్నికల్లో మాదిరిగా వచ్చే ఎన్నికల్లోనూ ఈవీఎంలు తమను గట్టెక్కిస్తాయన్న ధీమానా? ఒక రకంగా ఇది pawankalyan బెదిరింపుగానే చూడాలి. రపా రపా అనే డైలాగ్కు వక్రభాష్యం చెబుతున్న pawankalyan తాను విపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా దౌర్జన్యపూరితంగా మాట్లాడారో తెలియందా? అభ్యంతరకంగా మాట్లాడింది గుర్తుకు లేకపోవచ్చు ఆయనకు. కానీ andhra pradesh లో ముప్పై వేల మంది మహిళలు కిడ్నాప్ అయ్యారని పవన్ చేసిన ఆరోపణపై ఇంతవరకు నోరు కూడా మెదపడం లేదు ఈ పెద్ద మనిషి pawankalyan. ఈ సంవత్సరంలో మహిళలపై జరిగిన అత్యాచారాల ఘటనలపై పవన్ ఎప్పుడైనా స్పందించారా? ఏమీ చేయలేక చేతులెత్తేసిన పవన్ మాట్లాడుతున్నారు jagan అధికారంలోకి రాకుండా చేయగలుగుతాడట. తన సీటు తాను పెంచుకునే ప్రయత్నం ఇప్పటిదాకా చేయలేదు బాస్. తాను ఉన్న నియోజకవర్గం కూడా తన సొంతంగా గెలిచిన స్థానం కాదు, పక్కవాడిని మేనేజ్ చేసి తాను నిలబడి గెలిచినాడు అన్నది బహుశా ఆయనకు తెలియదేమో. నువ్వు నిలబడ్డ చోటే నీది కానప్పుడు గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి చోటు కదిలించగలిగే శక్తి నీకు ఉంది అనుకోవడం నిజంగా హాస్యమే. ఇక కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ నేతలు వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, అలాగే మాజీ ఎంపీ తదితరులంతా కూడా ఈవీఎంల అక్రమాలు, ఓట్ల పోలింగ్ జరిగిన అవకతవకల ఆధార సహితంగా ఎన్నికల కమిషన్కు వివరించి వచ్చారు. వారి లెక్కల ప్రకారం పోలింగ్ శాతంలో తేడా వల్ల ఎనభై ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలవాల్సిందట. కానీ అక్కడ ఓటమి పాలయ్యామని చెప్పారు. పోలింగ్ ముగిసే టైంకు ఉన్న ఓట్ల శాతం తదుపరి నమోదైన ఓట్ల శాతానికి ఒక్క ఉన్న తేడా ఏకంగా పన్నెండు పాయింట్ యాభై నాలుగు శాతం ఉన్న సంగతి వారు కేంద్ర ఎన్నిక కేంద్ర ఎలక్షన్ కమిషన్కు తెలియజేశారు. హిందూపూర్, రాయచోటి వంటి నియోజకవర్గాల్లో ఓటింగ్ సరళి పూర్తిగా వ్యత్యాసాలను వివరించారు వాళ్ళు. అనూహ్యమైన రీతిలో ఓటర్ల సంఖ్య పెరిగింది. ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ మార్పులు, ఎన్నికల అధికారులు వీవీప్యాట్ స్లిప్లను లెక్కించకుండా దాటివేసి దగ్ధం చేసిన తీరు మొదలైనవన్నీ కూడా వాళ్ళ ముందుంచారు. ఏదో మోసం జరిగి ఉందన్న భావన ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే ఎందుకు అర్థం కాదు. ఏదైనా ఈవీఎంల మహిమన తక్కువ అంచనా వేయడానికి వీళ్ళని పరిస్థితి ఏర్పడింది. అందుకే బ్యాలెట్ పత్రాలను వాడాలని వైసీపీ గట్టిగా డిమాండ్ చేస్తుంది. ఏదేమైనా jagan అణిచివేస్తాను, రానివ్వము అంటే కుదరదు. మీరు మీకు సమయం ఉన్న ఏడాది కాలంలో ఏం చేశారో ప్రజలకు చెప్పాలి. రాబోయే కాలంలో ఏం చేయబోతున్నారన్నది ప్రజలకు చెప్పగలిగితే అప్పుడు ప్రజలు సాటిస్ఫై అవ్వగలిగితే మీకు దిక్కో మొక్కో ఉంటుంది. లేదు ఇలాగే పనికిమాలిన డైలాగులు కొట్టుకుంటూ పోతామంటే ఎవరు కూడా ఏం చేయరు.